శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి 2025వ సంవత్సరం మే నెల మాస ఫలితాలు తెలుసుకోవడం జరుగుతుంది. మీనరాశి వారికి ఒక విధంగా ఈ నెలలో ముఖ్యమైనటువంటి గ్రహాలు అనుకూల ప్రతికూల స్థానాల్లోకి రావడం జరుగుతుంది. మరి ఈ నెల ప్రారంభంలోనే రవి కుటుంబ స్థానంలో ఉచ్చులో ఉండడం వల్ల కొంతవరకు కుటుంబంలో ఒకరికి గొప్ప ఉద్యోగ అవకాశాలు కానీ ఉన్నత విద్యా ప్రవేశం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబం యొక్క ప్రతిష్ట, నేమ్ అండ్ ఫేము చాలా వరకు పెరుగుతుంది. అలాగే గురువు, ముఖ్యంగా మీనరాశి వారికి రాశ్యాధిపతి గురువు 15వ తారీఖు తర్వాత చతుర్థ భావానికి వెళ్ళడం వల్ల చాలా వరకు ఈ మీనరాశిలో వారికి స్థాన చలనం జరిగే అవకాశం ఉన్నది. ఈ నెల చివరిలో అనుకుందాం, అక్కడ నుంచి ఇంచుమించుగా 1 ఇయర్ పాటు అదే రాశిలో సంచారం జరిగే సమయంలో ఏదైనా సొంత గృహ నిర్మాణం కానీ, లేదంటే ఏదైనా ఒక సొంత ప్రాంతం లాంటి ప్రాంతంలోకి వెళ్ళడం కానీ, మొత్తం మీద స్థల మార్పు జరుగుతుంది. విద్యలో అభివృద్ధి కలుగుతుంది, వాహన లాభం కలుగుతుంది, మొత్తం మీద గృహంలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే దశమాన్ని కూడా వీక్షించడం వల్ల వృత్తిపరంగా స్టెబిలిటీ ఏర్పడుతుంది. గతంలో స్ట్రగుల్గా ఉన్నటువంటిది ఏదో ఒక విద్యని, ఒక శాస్త్రాన్ని పట్టుకొని దాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం కూడా జరుగుతుంటుంది. అలాగే ఏదన్నా ఒక ఆధ్యాత్మిక రంగంలో కానీ, ఎండోమెంట్ రంగంలో కానీ ప్రవేశిద్దాం అనుకున్న వారికి, శాస్త్రాలు అధ్యయనం చేద్దాం అనుకున్న వారికి చాలా వరకు ఇది గురుబలం చాలా అనుకూలంగా ఉంటుంది ఈ నెల 15 తర్వాత. ఇంకా ఆల్రెడీ ధనాధిపతిగా కుజుడు ఇంచుమించుగా ఈ నెలంతా 5వ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. సో దానివల్ల ఏంటంటే చాలా కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని చాలామంది గుర్తిస్తారు. ఏదైనా నిర్ణయం సడన్గా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే జన్మశనితో పాటు శుక్రగ్రహం తృతీయ అష్టమాధిపతిగా రాశి యందు సంచరించడం వల్ల ఖర్చులు చాలా ఎక్కువగా విపరీతంగా పెరుగుతాయి. అది పక్కన పెడితే మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. మీరు ఒక సినిమా రంగంలో కానీ, రచనా రంగంలో కానీ, ఒక డైరెక్టర్గా గాను, ఒక స్క్రీన్ ప్లే రైటర్గానో, రచయితగానో, ఒక కవిగానో మీరు రంగప్రవేశం చేయొచ్చు. మీ దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అయినా, రచనలన్నా ఉంటే, స్క్రిప్ట్ ఏమైనా ఉంటే అది బయట పెట్టడం వల్ల దానికి ఎవరో ఒకరు గుర్తించి దాన్ని వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. లేదంటే మీరే స్వతంత్రంగా మిత్రుల సహకారంతోనో ఒక పెద్ద వ్యక్తి సహకరించడం వల్ల ఒక సినిమా లాంటిది నిర్మించవచ్చు. ఏదన్నా పెద్ద ప్రాజెక్టు మీ ద్వారా రాబోతుంది. అది మీరు మీలో ఉన్నటువంటి బిడియాన్ని, సహజంగా ఉన్నటువంటి భయాన్ని పక్కన పెట్టి మీ టాలెంట్ను మీరు రుజువు చేసుకునే సమయం వచ్చింది. దాన్ని బట్టి మీరు డైరెక్ట్గా సినిమా తీయాలన్నా, సీరియల్ తీయాలన్నా, లేదంటే మీ యొక్క ప్రాజెక్ట్ ఇతరులు నిర్మిస్తే దానికి మీరు పర్యవేక్షణ చేయడం అన్నా మొత్తం మీద మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. మీకు మంచి డిమాండ్ ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఆర్థిక పరంగా చాలా అనుకూలత ఏర్పడుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీలో ఒక ఆకర్షణ పెరగడం వల్ల చాలా మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. ఏదైనా ఒక పదవి లాంటిది ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో మీకు లభించే అవకాశం ఉన్నది. అయితే ఇంచుమించుగా రాహు ఈ నెల 18 వరకు ఉన్నా అది సినిమా రంగానికి, సాఫ్ట్వేర్ రంగానికి, పెద్ద పెద్ద పరిశ్రమలకి చాలా ఉపయోగకరంగా ఉంటాడు. ఎటొచ్చి 18 తర్వాత వ్యయస్థానంలోకి మారడం జరుగుతూ ఉంది. సరే, వ్యయస్థానంలోకి రాహు మారినప్పుడు కొన్ని ఆడంబరమైనటువంటి ఖర్చులు పెరగడం జరుగుతుంది. ఉన్న స్థాయిని మించి వస్తువులు కొనే ప్రయత్నాలు జరుగుతుంటాయి. అలాగే మీ యొక్క స్టేటస్ పెరగడం వల్ల దానికి సమానంగా మిగతా విషయాలు అంటే గృహం అవ్వచ్చు, వాహనం అవ్వచ్చు, మీ డ్రెస్ విధానం అవ్వచ్చు, ఇవన్నీ కూడా మారడం జరుగుతుంది. కొత్తగా మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకుంటారు. చూసిన వారికి ఒక గొప్ప వ్యక్తిగా, కొత్త వ్యక్తిగా మారడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా MEENA RASI వారు ఈ జన్మశని ప్రభావం వల్ల ఏదైనా పనిని వాయిదా వేయకుండా ఎప్పటికప్పుడు పూర్తి చేసుకోవడం, ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది అన్నమాట. ఏదైనా తర్వాత చదువుకుందాం, తర్వాత చేద్దామనే ఉద్దేశంతో కాలయాపన చేస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం ఏదైనా మెడికల్ ఎంట్రన్స్కో, ఇంజనీరింగ్ లాంటి ఎంట్రన్స్కో వెళ్తున్నవారు చాలా ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. సో ముఖ్యంగా ఈ వ్యసనాల మీద కానీ, అలాగే మనకు సంబంధం లేని విషయాల్లో కలగజేసుకోవడం కానీ, ఈ సెల్ ఫోను, వాట్సాప్లకి దూరంగా ఉంటే విద్యార్థులకి కొంతవరకు సక్సెస్ పొందే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ MEENA RASI లో జన్మించినటువంటి పిల్లల మీద, అంటే ఇంచుమించుగా 10th, inter, degree చదువుతున్న పిల్లల మీద పెద్దవారి యొక్క పర్యవేక్షణ తప్పకుండా ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా 12 భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతుంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం. ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయడం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల, అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం, అంటే రోజుకొక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక 18 సార్లు 16 సార్లు లేదా 108 సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో 10 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.